జూన్ 29న కుజుడు మరియు చంద్రుని సంయోగం మూడు రాసుల వారికి అనూహ్యమైన లాభాలను, సంతోషాన్ని అందిస్తుంది. ఉద్యోగులు, వ్యాపారులు, వివాహితులకు శుభవార్తలు ఉన్నాయి. వివరాల కోసం చదవండి. కుజుడు చంద్రుల కలయిక కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని తీసుకురాబోతోంది. 2025లో కుజుడు చంద్రుడి కలయిక సింహరాశిలో చోటు చేసుకుంటుంది. జూన్ 29న ఈ అరుదైన కలయిక ఏర్పడుతుంది. దీంతో కొన్ని రాసులపై తీవ్ర ప్రభావం చూపనుంది. 12 రాసుల వారిపై కొద్దిగా ప్రభావం పడినప్పటికీ, కొన్ని రాసుల వారికి మాత్రం విపరీతమైన లాభాన్ని తీసుకువస్తుంది. కుజుడు, చంద్రుడు శుభగ్రహాలు. ఈ రెండూ కలిసి కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని ప్రసాదించబోతున్నాయి. కుజుడు సింహరాశిలోకి జూన్ 7వ తేదీ ఉదయం అర్ధరాత్రి 2:08 గంటలకు ప్రవేశించి, జూలై 28 రాత్రి ఉదయం 8:11 వరకు ఉంటాడు. చంద్రుడు జూన్ 29 ఉదయం తెల్లవారుజాము 5:30 గంటలకు సింహరాశిలోకి ప్రవేశించి, జూలై 1 మధ్యాహ్నం తెల్లవారుజాము 3:23 వరకు ఉంటాడు. జూన్ 29న ఈ రెండు గ్రహాలు సంయోగం చెంది అదృష్టాన్ని తీసుకువస్తాయి. కుజుడు, చంద్రుడి సంయోగంతో ఈ మూడు రాసుల వారికి బోలెడు లాభాలు. సింహరాశి వారికి కుజుడు, చంద్రుడి కలయిక అదృష్టాన్ని తీసుకురాబోతోంది. ఈ రాశివారు అనేక లాభాలను పొందుతారు. వ్యాపారులు ఎక్కువ లాభాలను అందుకుంటారు. కొత్త కారు కొనే అవకాశం ఉంది. పెళ్లి కాని వారికి పెళ్లి సంబంధాలు వస్తాయి. పెళ్లైన వారు వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటారు. వీరికి శుభ ఘడియలు మొదలవుతాయి. తులారాశి వారికి రెండు గ్రహాల సంయోగం అనేక లాభాలను అందిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఉద్యోగస్తులు వారి పనికి తగ్గట్టుగా గుర్తింపును పొందుతారు. వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. కెరియర్లో కూడా సక్సెస్ను అందుకుంటారు. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వృశ్చిక రాశి వారికి చంద్రుడు కుజుడి సంయోగం సానుకూల శక్తిని తీసుకొస్తుంది. క్రియేటివిటీ పెరుగుతుంది. పనిలో సక్సెస్ను పొందుతారు. ఉద్యోగస్తులకు బోనస్ వచ్చే అవకాశం ఉంది. వ్యాపారులకు కూడా ఈ సమయం కలిసి వస్తుంది. అనేక లాభాలను పొందుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ జ్యోతిష్య సమాచారం సూచనలకు మాత్రమే. ఖచ్చితమైన సలహా కోసం జ్యోతిష్య నిపుణులను సంప్రదించండి. శుభం.